హలో హాయ్ అందరికీ, welcome to my YouTube channel Vankudothjamila. So ఈరోజు నా వ్లాగ్ ఏంటిదో మీరు ముందే తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే తమ్నేల్ పెడతా కదా. సో ఫైనల్లీ మా పాప అన్నప్రాసన అయితే జరిగిపోయిందండి. చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ చాలా thank you, ధన్యవాదాలు. చూసారు కదా, డెకరేషన్ మంచి కష్టపడి చేసా. చూడ్డానికి చాలా సింపుల్గా కనిపించవచ్చు, కానీ ఎంత కష్టపడ్డానో. ఊర్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకొని నేను డెకరేషన్ అయితే చేశాను. అవి ఏంటిదంటే మ్యాంగో లీవ్స్ ఉంటాయి కదా, మ్యాంగో లీవ్స్, రెడ్ అది రెడ్ ఫ్లవర్స్ అండ్ బంతి పూలు, వాటితోనైతే నేను డెకరేషన్ చేశాను. ఎంత కష్టపడ్డానో దానికోసం. అది చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది కానీ నాకు అదంతా డే మొత్తం అయిపోయింది. సో చూసారు కదా, నేను కూడా యూట్యూబ్లో చూసి, అంటే నేను అన్నప్రాసన కదా సరే చూద్దాం ఒకసారి యూట్యూబ్లో ఏమేమి పెట్టించో, డెకరేషన్ ఎట్లుంటుందని అని చెప్పి చూశాను. సో నాకు ఇది నచ్చి నేను అది చేస్తున్నా. చూడండి, ఇగో నేనైతే అలా రెడీ అయ్యాను సింపుల్గా. హెవీ అనిపించవచ్చు కానీ అది నాకు చాలా సింపులే. సో చూడండి, అమ్మ కొన్ని ఫ్లవర్స్ తెచ్చింది ఇంటి దగ్గర నుంచి, అండ్ మా బావ వాళ్ళ బిడ్డ కూడా కొన్ని ఫ్లవర్స్ తెచ్చింది మా ఊర్లో నుండి తెంపుకొని వస్తే సర్లే అని చెప్పి మొత్తం డెకరేషన్ చేస్తున్నా. ఇంకా ఫైనల్లీ పాపనైతే అక్కడికి తీసుకొచ్చేసా. వీడియో సరిగా తీయలేదు కానీ చాలా మంచి మంచి ఐటమ్స్ పెట్టాను. ఫ్రూట్స్ అని, బుక్స్ అని, అవన్నీ ఇవన్నీ అన్నీ పెట్టా, కానీ అదంతా వీడియోలో సరిగ్గా రాలేదు. చాలా డిసప్పాయింట్ అయినా వీడియో చూసుకున్నాక, కానీ ఇంకా తప్పదు కదా, ఉన్న వాటితోనే అడ్జస్ట్ కావాలని చెప్పి సర్లే అని చెప్పి వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. ఇంకో ఇంకా మంచిగా చేయాలనుకుండే, అంటే సెలబ్రేషన్ బాగానే జరిగింది కానీ వీడియోస్ ఇంకా మంచిగా తీయాలనుకున్నా, కానీ ఇంకా తప్పలేదు. ఏడుస్తుంది. ఫస్ట్ అయితే కొన్ని నవ్ నవ్వింది, కొద్దిసేపు నవ్వి కొత్తగా అనిపిస్తుంది చూడంగానే కొంచెం ఫ్లవర్స్ అవి ఇవి ఏంటి అన్నట్టు కొద్దిసేపు బాగానే చూసింది. ఇంకా తర్వాత నేను ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. అందరూ నోట్లో ఏలు పెట్టుకుంటుంది, నోట్లో ఏలు పెట్టుకుంటుంది అని అంటున్నారు. ఇంకా అది మంచిది కాదు అంటున్నారు, కానీ తనకు అలవాటైపోయింది. ఎంత క్యూట్ ఉందో నా బంగారు తల్లి. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు నా బిడ్డ నాకు ముద్దు కాకపోతే ఇంకెవరికి ముద్దుగా ఉంటుంది. చూడండి, వాళ్ళ నాన్ననే చూస్తుంది, ఏడుస్తుంది. లెఫ్ట్ సైడ్లో వాళ్ళ నాన్న ఉన్నాడు. చూసి కొద్దిసేపు నవ్వింది. నవ్విన తర్వాత ఇంకా స్టార్ట్ ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. ఇంకా ఫైనల్లీ పెన్ అయితే ముట్టుకుంది. అండ్ అది మా కంప్లీట్ ఫ్యామిలీ, అత్తయ్య, మామయ్య, మా మరిది, నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు.
కంప్లీట్ ఫ్యామిలీ. ఏ సెలబ్రేషన్ అయినా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అండ్ చూడండి, ఫస్ట్ అయితే మా ఇంటికి పెద్ద మా అత్తయ్య మామయ్య వాళ్ళు కాబట్టి ఫస్ట్ మా మా అత్తయ్య అయితే పాపకి సేమియా పెట్టింది. బంగారంతో అన్నం ముట్టిస్తారంటారు, కానీ ఆ హడావుడిలో మేమైతే అదంతా మర్చిపోయినాం. వెండి స్పూన్ ఉంటుంది కదా, దాంతోటేనైతే తినిపించేసిళ్ళు. ఇంకా మా మామయ్య మామయ్య తినిపిస్తుండు. అస్సలు ఊకుంటలేదు, ఏడుస్తూనే ఉంది. కొద్దిసేపు అయితే బాగానే నవ్వింది, ఇంకా తర్వాతనైతే ఏడవడం స్టార్ట్ చేసింది. ఈ చిన్న చిన్న సెలబ్రేషన్లో చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. చేసుకునే వాళ్ళు ఇంకా గొప్పగా ఇంకా పెద్దగా కూడా చేసుకుంటారు, కానీ మాకు ఇదే ఎక్కువ. ఎక్కువ అని కాదు, మాకున్నంతలో మేము సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పొచ్చు. చాలా డిసప్పాయింటింగ్ విషయం ఏంటంటే నేను చేసిన డెకరేషన్ సరిగ్గా కనిపించట్లేదు, అక్కడ వీడియో సరిగ్గా తీయలేదని చెప్పి. మా నాన్న తినిపిస్తుండు, పాపకన్నం తినిపించేది మా నాన్న. సింపుల్గా చెప్పొచ్చు, మా పా మా పాప ఫంక్షన్కి అన్నప్రాసకి మా రిలేటివ్స్ వచ్చిళ్ళు అని చెప్పి సింపుల్గా చెప్పొచ్చు, కానీ నాకు అలా ఇష్టం లేదు, మెన్షన్ చేసి చెప్పాలనిపించింది. మా అమ్మ మా అమ్మ తినిపిస్తుంది. నేను వీడియోస్ తీస్తా అమ్మ, మంచి చీర కట్టుకొని రా అంటే సరే అని చెప్పి మంచి చీర కట్టుకొని వచ్చింది. అమ్మకి అట్లా నచ్చదు అంత మంచిగా రెడీ అవ్వడం, అంటే పని ఇంట్లో వర్క్లు ఉంటాయి కదా అని చెప్పి ఆ ఉద్దేశంతో ఎక్కువ రెడీ కారు. కానీ ఇంకా నేను చెప్పిన అమ్మ నాన్న వీడియోస్ తీస్తే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా అని చెప్తే సరే అన్నారు. ఇంకా ఫైనల్లీ మా అమ్మ అన్నయ్య అయితే వచ్చిండు, మేనమామ. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే మా వదిన రాలేదు, ఎందుకంటే తను ప్రెగ్నెంట్ అని చెప్పి ఇక్కడికి రాలేదు. ప్రెగ్నెంట్ కదా రావచ్చు, ఏమవుతుంది, మంచి ఫంక్షనే కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఆ రోజు సండే, మళ్ళీ ఈవినింగ్ చేసుకున్నాం మేము. సరే సండే రోజు కదా ఈవినింగ్ పూట ఎందుకులే, ఇంకా మాది ఫారెస్ట్లోకి ఉంటుంది అని చెప్పి రాలేదు. ఇదైతే మా మరిది మా మరిది తినిపిస్తుండు. ఓటు వేయడానికి అని చెప్పి ఎక్కడ వాళ్ళ మళ్ళీ వచ్చినాం, వచ్చి ఓటేసి మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయినాం. కానీ ఇంకా మా మామయ్య మా మరిది మా అన్నయ్య వాళ్ళు ఇంకా రాము వద్దులే మీరే సెలబ్రేట్ చేసుకోండి అంటే వద్దు ఎట్లాగైనా రావాలి కంపల్సరీ అని చెప్పి అన్నయ్యను మా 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 బావను మా మరిదిని రమ్మని చెప్పాను.
వాళ్ళందరూ తిడుతున్నారు, ఎట్లుంటుంది ఊరికే వీడియోలు ఫోటోలు అని చెప్పి తిడుతున్నారు. ఇంకా నేనే ప్రతి ఒక్క వచ్చిన వాళ్ళందరికీ వీడియో తీయాలి వీడియో తీయాలని అన్నట్టే వీడియో తీపించుకున్నా. మా చిన్న అత్తయ్య, మా అమ్మ మా అత్తయ్య ఏమో కిన్నుకి బ్రెడ్ తినిపిస్తుంది, ఎందుకంటే అప్పుడే పడుకొని లేచిండు. లేపొద్దు అనుకున్నాం కానీ ఇంకా తినిపిస్తున్నాం కదా, ఫోటోలలో పడతాడు ఎప్పటికీ గుర్తుండిపోతుంది, లేకపోతే ఆ ఫొటోస్ చూసినప్పుడల్లా అయ్యో కిన్ను లేడు కిన్ను లేడు అని అనిపిస్తుంది అని చెప్పి మేమైతే పడుకున్నా కానీ లేపి తీసుకొచ్చి ఇక ఊకోబెడుతున్నాం మనుషుల్ని వాళ్ళని వీళ్ళని చూసి. సర్లే అని చెప్పి ఊకున్నాడు, లేకపోతే ఫుల్ ఏడుస్తుండే. మా చిన్నత్తయ్య చిన్న మామయ్య వాళ్ళు అయితే తినిపించేసిళ్ళు. ఈమె నాకు పెద్దమ్మ అవుతుంది, మా ఆయన వాళ్ళ అత్తయ్య. చూడండి పాప ఒకటే ఏడుస్తుంది, ఊకుంటలేదు. ఏడవడం అంటే గట్టిగా ఏడుస్తలేదు. వీళ్ళైతే మా తోడికోడళ్ళు, వాళ్ళు కూడా వచ్చిళ్ళు. తోడికోడళ్ళు అంటే మేమిద్దరమే, మేమే పెద్ద మా ఇంట్లో, కానీ మా మామయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకు అన్నట్టు, పాలోళ్ళు అన్నమాట. ఇద్దరు తినిపిస్తుళ్ళు. ఇంకా నెక్స్ట్ అయితే మా అక్క. అక్క అంటే బాబాయ్ బిడ్డ, పెద్దదే, నాకంటే పెద్దదే అక్క, తోడికోడలు ఇక్కడ. మా బావ డ్యూటీకి రావడం వల్ల లేట్ అయింది, అందుకే అక్క వాళ్ళ పాప ఇద్దరే వచ్చిళ్ళు. తర్వాత వచ్చిండు మా బావ, కానీ ఇంకా అప్పటికి అంతా ఇక పాప ఏడుస్తుంది అని చెప్పి డెకరేషన్ అదంతా తీసేసినాం. సర్లే అని చెప్పి ఊరుకున్నాం. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఒక పక్క వంటలు చేస్తూనే ఉన్నాం, ఎందుకంటే ఇంకా ఆకలి అవుతుంది చలికాలం కదా అని చెప్పి మేము తినిపిస్తున్నాం, కిన్ను తినిపిస్తుండు. పాప ఇక అస్సలు ఉండట్లేదు, ఏడుస్తూనే ఉంది ఏడుస్తూనే ఉంది. ఇక నేను తినిపిస్తాను నేను తినిపిస్తా అని కిన్ను ఒకటే ఏడుపు. అదేంటంటే చేతిలో ఇంకా ఫస్ట్ ఫస్ట్ తినిపిస్తున్నాం కదా, అది కింద పడొద్దు అనే ఉద్దేశంతోనైతే వద్దు నువ్వు పట్టుకోవద్దు పట్టుకోవద్దు అన్న ఎంత చెప్పినా కూడా ఏడుస్తూనే ఉన్నాడు, నేను తినిపిస్తా నేను తినిపిస్తా అని చెప్పి. ఇంకా నెక్స్ట్ వాళ్ళ నాన్న అయితే తినిపించిండు. మా క్యూట్ ఫ్యామిలీ.